అనుకోకుండా భగవంతుడి కృపతోని మా గురుగారు కూడా ఈ పండరీపురం యాత్ర చేసిండు. మరి భగవంతుడి దయతో మనం కూడా చేద్దాం. ఇప్పుడు శక్తి అంటే ఇంకా 4 రోజులైతే ఎప్పుడు ఎట్లా ఉంటామో తెలియదు కాబట్టి స్వామి అప్పుడు 14 రోజులలో పోయిండు. కాబట్టి మేము కూడా పోదామనే ఒక ప్రయత్నంతో రేపు 11 తారీఖు నాడు సోమవారం నాడు బయలుదేరుతున్నాం.
అదే.
పాదయాత్ర నడుచుకుంటా.
ఎంతమంది భక్తులు
సుమారు ఇప్పుడు 150 మంది అయితే అయినరు. ఇంకా అప్పటిదాకా ఒక 10-20 వేలు కావచ్చు, కానీ 200 లోపు అనుకుంటున్నాం. ఇక అందరికి కూడా భోజనాలు ఇంతదాము, అన్ని ఇంతదాము కూడా చేసుకుంటున్నాం. ఇంకా భక్తులు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు దేవుడి దయతోని. మొదటి రోజు బాసర్లనే హాల్ట్ చేద్దామని ఒక ఉద్దేశం. అక్కడ నుంచి రెండో రోజు మన కొండలవాడ, ఇక అక్కడ నుంచి మళ్ళీ మహారాష్ట్ర మనం బార్డర్ దాటుతాం కాబట్టి యథావిధిగా నడుచుకుంటూ వెళ్దాం. రోజుకు ఒక 30 కిలోమీటర్లు అనుకుంటున్నాం. ఒక 2 ఎక్కువ కావచ్చు, 2 తక్కువ కావచ్చు. సుమారు 12 రోజుల నుంచి 13 రోజులలో ముడతామని అంచనా వేసినాం.
మళ్ళా తిరుగు ప్రయాణం?
మళ్ళా తిరుగు ప్రయాణం అక్కడ ఒక రోజు ఉంటాం. దర్శనం కానీ అక్కడ లోకల్ కొద్దిగా రెస్ట్, దర్శనం అవుతుంది. మళ్ళీ 14గా 15 పొద్దున 5 గంటలకు ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్ కూడా 2 బోగిల 3 బోగిల బుక్ చేసి అందరం మళ్ళీ ట్రైన్ ప్రయాణం అయిదామని ఒక ఆలోచనతో పెట్టుకుంటున్నాం. ఇది ఈశ్వరుడు యొక్క కృపా కటాక్షంతో, మరి విఠలేశుడు పాండురంగుడి యొక్క రుక్మిణి అమ్మవారి యొక్క ఆశీస్సులతో ఇది కార్యక్రమం అంతా విజయవంతం కావాలని ఆశిస్తున్నాం. ఓం నమః శివాయ.